ఈ నెల 25వ తేదీన మంచిర్యాలకు చెందిన మమత ఇంట్లోంచి షాప్కి వెళ్ళొస్తానంటూ కూడా వెళ్ళి అదృశ్యమై విగత జీవిగా కొండన్నపల్లి, గంగాధర మండలానికి చెందిన కొండన్నపల్లి గ్రామం వద్ద విగత జీవిగా కనిపించింది. అయితే ఈ తన మరణానికి సంబంధించి అనుమానాలు ఉన్నాయంటూ వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది ఎవరు చేశారు అసలు అంటే మమతతో పాటు వాళ్ళ బాబు కూడా ఇంట్లో నుంచి బయలుదేరిన నేపథ్యంలో కేవలం మమత డెడ్ బాడీ మాత్రమే ఇప్పటికీ గంగాధర పోలీసులు గుర్తించారు. అయితే బాబు ఎక్కడ పోయాడనేది ఒక మిస్టరీగా నెలకొంది. అయితే మనతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మమత మీ సోదరి కదా, అసలు ఇంట్లోంచి ఎప్పుడు బయలుదేరింది, అసలు ఏం జరిగింది, పోలీసులు మీకు ఏమని చెప్తున్నారు?
పోలీసులు ఏం చెప్తలేరు కానీ సార్, మా తమ్ముడు నాకు నిన్న కాల్ చేసి చెప్పిండు. నేను తన అక్కని, నాకు చెల్లి తను. అంటే నిన్న మన చెల్లి చనిపోయింది అక్క అని అనేసరికి నేను బయలుదేరి వచ్చేసిన సార్. ఇక్కడ ఉంది హాస్పిటల్లో karimnagarలో అంటే వచ్చిన. అంతకు మించిగా నాకు తెలియదు సార్. మా తమ్ముడు కాల్ చేసి చెప్తే నేను వచ్చిన.
అసలు ఈ మమతకు గతంలో మా పెళ్ళి కూడా అయ్యింది కదా, అసలు భర్త ఎవరు, బాబుకి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయా, గొడవలు ఏమైనా జరిగాయా?
మనస్పర్ధలు అంటూ ఏం లేవు అని అయితే చెప్పింది సార్. మా చెల్లి అయితే పోయింది, తిరిగి రాలేదు. బాబుని మాత్రం దొరికించండి అంతే, వెతికించండి అంతే సార్.
అంటే ఈ దీనికి సంబంధించి గతంలో ఎవరైతే మమతను వివాహం చేసుకున్న వ్యక్తి తీసుకొచ్చాడని భావిస్తున్నారా, లేకపోతే ఇంకెవరిపైన అనుమానం వ్యక్తం చేస్తున్నారా మీరు?
మాకు అనుమానాలు అంటే ఏం లేవు సార్. ఇక తను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిందట, నూనె ప్యాకెట్లు తీసుకొస్తాను వెళ్ళిందట. ఆ తర్వాత ఏం జరిగిందో మాకైతే తెలియదు సార్, అంతే.
మీరు చెప్పండి బ్రదర్, అంటే ఏమి మమతకు సంబంధించి కుటుంబ నేపథ్యంలో ఎప్పుడు అంటే తనకి ఎప్పుడు వివాహమైంది, వాళ్ళిద్దరి మధ్య ఎట్లా ఉండేది, అసలు ఎందుకు వల్ల ఇద్దరు భార్యాభర్తలు విడిపోవాల్సి వచ్చింది, ఆ బాబు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి, తను ఏం చదువుతున్నాడు?
అయితే ఆ విషయాలు మాకేం తెలియదు సార్. ఈమె వాళ్ళ సిస్టరు ఒకటి, మాది లవ్ మ్యారేజ్. మేము మా ఊరు నుంచి వచ్చేసి జనగామ ఆలేరులో ఉంటున్నాం. ప్రజెంట్ 6 ఇయర్స్ అవుతుంది మేము. ఆమె కూడా వచ్చేసి 4 to 5 years అవుతుంది మ్యారేజ్ చేసుకుంది. ఒకటి మాకు వాళ్ళకు ఎటువంటి మాటలు లేవు. ఏమంటే ఈ 2-3 మంత్స్ నుంచి జర మాట్లాడుతుంది అక్క అని చెప్పేసి. ఒక ఈ మంత్ 15 తారీఖు మా ఇంటికి కూడా వచ్చింది రూముకు. వచ్చి అక్క ఎలా ఉన్నావు అట్లా ఉన్నావు ఒక రోజు ఉండి స్టే చేసి మళ్ళీ బయటకు వచ్చింది. రీసెంట్గా మాకు మా బామ్మర్ది అవుతాడు ఈయన ఫోన్ చేసి బాగా గిట్లా అయింది పరిస్థితి గిట్ల ఉందంటే గీ ఒక్కటే మాట తప్ప మాకు వాళ్ళ ఇంటి విషయాలు ఏం తెలియదు. ఒకటి ఆమె లైఫ్ విషయం ఏం తెలియదు. ఒకటి మ్యారేజ్ అయిందని తెలుసు, ప్లస్ బాబు ఉన్నాడని తెలుసు, అంతే తప్ప.
అంటే ప్రేమ వివాహం చేసుకున్నాడు అంటే ఆ అబ్బాయి అంటే ప్రేమ వివాహం చేసుకున్న తన భర్త ఎవరు, ఎక్కడుంటాడు, మీకు ఏం వివరాలు ఏమైనా తెలుసా?
ప్రేమ వివాహం అయితే యాక్చువల్లీ వాళ్ళ భర్త కూడా ఇక్కడనే ఉండు. వాళ్ళది ఏది మన బెల్లంపల్లి దగ్గర కాశీపేట అని ఉంటుంది సార్. ఆ విలేజ్ అని తెలుసు, వాళ్ళ ఇల్లు తెలియదు మాకు, ఏది తెలియదు, ఇది ఒక్కటి మాత్రం తెలుసు అంతే. మాతో ఎందుకంటే ఎటువంటి మాటలు లేవు సార్. ఇప్పుడు 2 నెలల నుంచి మాట్లాడుతున్నారు అంతే.
అంటే తను మంచిర్యాల నుండి బయలుదేరి 25వ తేదీ బయలుదేరింది. 27వ తేదీన ఇక్కడ గంగాధర karimnagar జిల్లాకు సంబంధించి గంగాధర వద్ద హత్యకు గురయ్యింది. అయితే ఈ మధ్యలో ఏం జరుగుంటుందని భావిస్తున్నారు? మీకు సమాచారం ఎవరు చెప్పారు? మీకు ఎప్పుడు తెలిసింది?
ఒక్కటి సమాచారం మాకు ఎవరు చెప్పలేదు. మా బామ్మది బావ అక్కకి ఇట్లా జరిగిందని చెప్పేస్తే వాళ్ళ పెద్ద అక్క ఈమె పెద్ద, అందరికన్నా పెద్ద, ఈమెకు ఫోన్ చేస్తే మా చెల్లెకి ఇట్లా జరిగింది అనేసరికి మేము వచ్చినాం. ఒకటి ఆమె ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిందని వీళ్ళు అంటే వీళ్ళు కూడా అక్క ప్లస్ ఈయన, ఇప్పుడు చనిపోయిన అమ్మాయి ఉన్న ఈయన ఇద్దరు అమ్మ నాన్నను వదిలేసుకొని వచ్చేసి జర ఇంటికాడ పరిస్థితులు బాగాలేక మంచిర్యాలలో బతుకుతురు సార్. ఎవరు అడిగినా మాకు అమ్మ నాన్న లేరని చెప్పేసి వీళ్ళిద్దరే ప్రపంచం కొద్దీ ఇప్పుడు వీళ్ళు స్టే చేస్తుర్రు కదా సార్. ఆమె ఇంకో ఆమె ఉంటుంది, ఆమె దగ్గర ఉండేసి ఆమె కూడా చెప్పిన విషయం అదే, మాకు అమ్మ నాన్న ఎవరు లేరు, మేము పని చేసుకుంటాం, మీ దగ్గరనే బతుకుతామంటే ఆమె షెల్టర్ కల్పించింది అంతే. మొన్న శనివారం రోజు మిస్ అయింది కదా సార్. శనివారం రోజు మిస్ అయినప్పుడు ఏమని చెప్పింది, ఆయిల్ ప్యాకెట్ కోసం బయటికి పోయేస్తా అక్క అని చెప్పేసి బయటికి వచ్చింది. తర్వాత చూస్తే ఓ 2 గంటలు మాట్లాడిందంట, అక్క వస్తా 10 నిమిషాలు 5 నిమిషాలు అని చెప్పేసి మాట్లాడినాక తర్వాత ఫోన్ చేస్తే cell switch off. After 11, 12 మధ్యలో సెల్ స్విచ్ ఆఫ్. ఇక అప్పటి నుంచి ఏ విషయం తెలియదు. తీరా చూస్తే నిన్న తెలిసిన విషయం ఇది, డెడ్ బాడీ దొరికింది అంతే.
మీరు చెప్పండి బ్రదర్, అంటే తను మమత మీకేమవుతుంది? అసలు ఈ హత్యకు గల కారణాలు ఏమై ఉంటుందని అంటారు? పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు అయితే ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంటే మాకు ఇంతవరకు ఏం తెలియదు. మమ్మల్ని ఎంక్వైరీ చేస్తున్నారు, మమ్మల్ని అడుగుతున్నారు, మా వాళ్ళని అడుగుతున్నారు, అందరిని అడుగుతున్నారు. మరి ఇది ఏమో
అంటే ఇప్పుడు సీసీ కెమెరాలో ఒక కారు వచ్చినట్టుగా గుర్తించారు కదా, పోలీసులు ఏమైనా కారుకు సంబంధించి ఏమైనా సమాచారం ఏమైనా?
మాకేం సమాచారం ఇంకా అందించలేదు ఎవరు కూడా, ఏం సమాచారం ఇవ్వలేదు ఇంకా వాళ్ళు.
మాకేం సమాచారం ఇవ్వలే కానీ వాళ్ళు ట్రై చేస్తున్నాం, అన్ని విధాలా ట్రై చేస్తున్నామని చెప్తారు సార్.
మమత ఫస్ట్ దసరా అప్పుడు, దసరాకి ముందు బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం అనేసి మంచిర్యాలకి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. రమ్మంటే నేను రాను ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికాడ అంట అనేసి చెప్పింది. మళ్ళీ నెక్స్ట్ డే మా తమ్ముడు కూడా కాల్ చేసిండు రా అని. రా అంటే రాను రేపు వస్తా అనేసి అన్నాడు. వాడు ఇక ఆమె లేకపోతే ఏడుస్తాడు, బాధపడతాడు. ఏడవకరా రేపు వస్తుంది అనేసి చెప్పిన. చెప్తే మళ్ళీ నెక్స్ట్ డే చూసిండు, ఆమె కావాలి నాకు, ఆమె లేకపోతే నేను ఉండలేను అనేసి చెప్పిండు. నైట్ నైట్ ఫుల్ తాగిండు. నైట్ మంచిర్యాలకి వెళ్ళిండు, ఆమె కోసం వెళ్ళిండు. నైట్ ఆమెను కలిసిండా, కలవలేదు. రిటర్న్ రాగా యాక్సిడెంట్ అయింది. నాకు వేరే తమ్ముడు కాల్ చేసి అక్క ఇట్లా తమ్మునికి యాక్సిడెంట్ అయింది అనేసి అనగా వాడు చెప్పలే, దెబ్బ తాకింది ఇట్లా పడ్డా అని కూడా నాకు చెప్పలే. వేరే వాళ్ళు చెప్పినాక నేను తలకెళ్ళి చూస్తే తలకు దెబ్బ తాకింది. సో నేను ఆ బాధలో మా మరదలకి కాల్ చేసి, మమత ఎక్కడున్నావు, నీకోసం ఆగమవుతుండు రా మమత అంటే నేను రాను అనేసి అని చెప్పింది. మీ తమ్మునితో ఫోన్ మాట్లాడిపి అని చెప్పింది. సరే అనేసి గొడవ అయినప్పుడు కూడా వెళ్ళలేదు సార్, గొడవ అయినప్పుడు కూడా వెళ్ళలే, మిషన్ దగ్గరకని వెళ్ళింది అంతే.
ఎందుకు వీళ్ళిద్దరి మధ్యలో ఏమన్నా గొడవలు?
చిన్నోడు వెళ్ళేటప్పుడు కూడా కొత్త బట్టలు దసరాకి కుట్టించుకోనీకి మంచిర్యాలకి వెళ్ళిండ్రు, తెలియదుగా.
బట్టలు తీసుకున్నది మిషన్ మీద వేసుకొచ్చుకుంటా అని వెళ్ళింది. వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు, నాకు కూడా చెప్పలేదు.
మళ్ళీ తర్వాత రా అంటే రేపు వస్తా రేపు వస్తా అనేసి చెప్పుకుంటూ వచ్చింది. ఇక అప్పటిదాకా 3 మంత్స్ దాకా,
ఫోన్ చేస్తే ఒకసారి వరంగల్ ఉన్నా అనుడు.
2 మంత్స్ దాకా అడ్రస్ ఏం చెప్పలే, మంచిగా ఉంటే వస్తా అనేసి అన్నది. అన్నాక మా తమ్ముడు కూడా ఒప్పుకున్నాడు. ఇప్పుడు మా కాసిపేట్ యూత్ ప్రెసిడెంట్ ప్రదీప్ దగ్గర డ్రైవర్ ఉండే.
ఇక ఆమె వెళ్ళిపోయిన కాడ నుండి హైదరాబాద్ పోయి చేసుకుంటాను.
సో ఆమె వెళ్ళిన కాడ నుంచి ఇక బాగా సైక్ అయిపోయిండు, తాగడం, ఇంట్లో గొడవ. ఇక కొంచెం నచ్చ చెప్పిన మామకి ఫోన్లు చేసి ఏడవడం, రా మామ తనని మంచిగా చూసుకుంటా అది అన్నాడు. చిన్నోని కోసం మా డాడీ బాగా చూస్తాడు, మా పేరెంట్స్ బాగా చూసుకుంటారు.
ఎన్ని సంవత్సరాలు అంటే బాబు?
పెళ్ళి 4 years back అయింది, 4-5 years అవుతుంది. బాబుకి 4 years ఉంటాయి. గొట్లో గొడవలు వచ్చేటివి కానీ తర్వాత మంచిగానే ఉన్నారు.
కానీ అప్పుడు ఏం గొడవలు కాలేదు.
ఫస్ట్ గొడవలు అయినప్పుడు కూడా మంచిగానే ఉన్నారు. అసలు ఇంట్లో ఏం గొడవ కాలేదు. మా ఇంటి దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ కనుక్కోండి సార్, ఏం గొడవలు ఏం కాలేదు.
ఆ రోజు అయితే వట్టి వట్టిగానే పోయింది.
తమ్ముడే దగ్గరుండి వెళ్ళిరా మిషన్ కాడికే కదా అన్నట్టు పంపించాడు. తను వర్క్ అటు ఇటు వెళ్ళేది, వర్క్ వెళ్ళినా కూడా పంపించేవాడు. మళ్ళీ నైట్ కూడా పికప్ చేసుకొని వచ్చేవాడు.
రాత్రి
బాగానే ఉండే. ఇక అప్పటి నుంచి ఇక నాకు కాల్ చేయకు అనేసి అన్నకాంచి నేను కాల్ చేయలే. ఇక వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు. మళ్ళీ నేను నిన్న కాల్ చేసిన, నిన్న తమ్ముడు కాల్ చేసి పిన్ని కాల్ చేసి ఇట్లా మమత చనిపోయిందంటే నమ్మలేదు. మళ్ళీ కాల్ చేసి వాళ్ళ ఆమె నెంబర్కి కాల్ చేసిన. కాల్ చేస్తే ఇట్లా ఆయిల్ ప్యాకెట్ కోసం అని వెళ్ళింది తెలియదు అనేసి అని అన్నది. అంటే ఆయిల్ ప్యాకెట్ కోసం అయితే అంటే నేను ఇక్కడికి వచ్చినాక నాకు తెలిసింది, వచ్చిన ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే ఇక్కడ karimnagar సివిల్ హాస్పిటల్కి వచ్చినాక ఇక్కడికి వచ్చినాక కార్ ఇన్సిడెంట్, కార్ వీడియో అనేది దొరికింది. ఆయిల్ ప్యాకెట్ కోసం వెళ్తే అంత హుషారుగా వెళ్ళలేదు, బాబును కూడా తీసుకెళ్ళదు.
మమత హత్యకు గురైన అనంతరము ఏదైతే దీనికి సంబంధించి గంగాధర పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కిరాణా షాపుకి వెళ్ళి వస్తానంటూ కూడా వెళ్ళి 4 రోజుల అనంతరం ఒక మృత్యువాత పడడం పట్ల పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే గంగాధర పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఒక మిస్టరీ మర్డర్గా కూడా, అంటే మమతకు సంబంధించిన ఆ బాబు, చిన్న బాబు కూడా ఉన్నాడు. ఆ బాబు ఆచూకీ కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. అసలు ఈ హత్యకు గల కారణాలేంటో, ఈ గంగాధర పోలీసుల వర్షన్లో తెలుసుకుందాం.
సాయంత్రం 4 గంటల ప్రాంతంలో మా యొక్క గంగాధర పోలీస్ స్టేషన్కి డయల్ ద్వారా ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఇటు కంప్లైంట్ ఏమనగా, కొండనపల్లి కురిక్యాల శివార్లో ఉన్నటువంటి వరద కాలువ దగ్గరలో జగిత్యాల karimnagar హైవే పక్కన ఒక గుర్తు తెలియని మహిళ మృతదేహం పడి ఉందన్న సమాచారం తెలియగానే వెంటనే నేను మా ఎస్ఐ గారు సంఘటన స్థలంకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి మృతదేహాన్ని పరిశీలించడం జరిగింది. ఇటు మహిళ మెడపైన కుడివైపు చిన్న గాయం ఉండి మెడను ఒక టవల్తో చుట్టేసి ఇక్కడ పడేసినట్టుగా ఉంది. కాబట్టి ఈ డెడ్ బాడీని ఇమీడియట్గా మేము పోస్ట్ మార్టంకి తరలించడం జరుగుతుంది. పోస్ట్ మార్టం తర్వాత, ఇంక్వెస్ట్ తర్వాత పూర్తి వివరాలు విచారణలో త్వరలోనే మీడియా మిత్రులకు వెల్లడించడం జరుగుతుంది.